ట్విస్ట్ లేకుండా ఉంటే అది ఎలిమినేషన్ ఎందుకు అవుతుంది? ఈ వారం నామినేషన్ లిస్ట్ చూసినప్పుడే సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అవుతాడని చాలా మంది ఓటింగ్ ద్వారా క్లారిటీ వచ్చేసింది. శనివారం అర్ధరాత్రి వరకు జరిగిన ఓటింగ్లో సాయి శ్రీనివాస్కి లీస్ట్ ఓటింగ్ రావడంతో ఇక అతనే ఎలిమినేట్ అవుతాడని చాలా మంది ఫిక్స్ అయిపోయారు. అయితే ట్విస్ట్ ఏంటంటే సాధారణంగా ఎలిమినేషన్ అంటే ఆదివారం రోజున ఉంటుంది. ఎప్పుడైతే డబుల్ ఎలిమినేషన్ ఉంటుందో అప్పుడు శనివారం నాడే ఒకరిని హౌస్ నుంచి పంపిస్తుంటారు. ఈ శనివారం అంటే ఈ రోజు బిగ్ బాస్ హౌస్ నుంచి రాము రాథోడ్ ఎలిమినేట్ అయిపోయాడు. సెల్ఫ్ ఎలిమినేషన్ ద్వారా రాము రాథోడ్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేశాడు. గత కొన్ని రోజులుగా ఇంటి పైన ఉన్న బెంగతో అసలు గేమ్ పై దృష్టి పెట్టలేకపోతున్నాడు రాము రాథోడ్. 5 వారాల వరకు ఏదో విధంగా నెట్టుకొచ్చాడు. కానీ 6వ వారం నుంచి రాము రాథోడ్ పూర్తిగా డల్ అయిపోయాడు. కనీసం నామినేషన్ అప్పుడు కూడా వాదించడం లేదు. తనంతట తానే నామినేషన్లోకి వెళ్తానని అంటున్నాడు. ఇక ఈ వారం అయితే నామినేషన్ అప్పుడు కానీ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అప్పుడు కానీ తనంతట తానే తప్పుకుంటున్నాడు. ఆడకుండా గివప్ ఇచ్చేస్తున్నాడు. ఇంకా గేమ్ నుంచి కూడా తప్పించుకుంటున్నాడు. అయితే వీటన్నిటిపై హోస్టు నాగార్జున ప్రశ్నించడంతో తాను సెల్ఫ్ నామినేట్ అవుతానని అడగడంతో తాను హౌస్లో ఉండలేకపోతున్నానని ఇంట్లో వాళ్ళు బాగా గుర్తొస్తున్నారని చెప్పడంతో రాము రాథోడ్ని ఇంట్లో నుంచి పంపించారు. సో ఇంకా ఇలా జరగడంతో చాలా మంది నెటిజన్లు డేంజర్ జోన్లో ఉన్న సాయి శ్రీనివాస్ నక్కతొక్క తొక్కినట్టే. ఎందుకంటే ఓటింగ్ ప్రకారం అయితే ఈ వారం సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ కావాల్సి ఉంది. కానీ శనివారం ఎపిసోడ్లో రాము రాథోడ్ సెల్ఫ్ ఎలిమినేట్ అయితే ఇక ఈ వారం ఎలిమినేషన్ లేనట్టే. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఎలిమినేషన్ అయిపోయింది కాబట్టి ఈ వారం లీస్ట్లో ఎవరున్నా కూడా వాళ్ళని అంతగా పట్టించుకోరు. గత వారం కూడా ఇదే జరిగింది. ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం అప్పుడు లీస్ట్ ఓటింగ్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి డబుల్ ఎలిమినేషన్, సింగిల్ ఎలిమినేషన్ అనేది బిగ్ బాస్ చేతిలోనే ఉంటుంది. నిజానికి సాయి శ్రీనివాస్ మంచి స్టఫ్ ఉన్న కుర్రోడు. అతనికి హౌస్లో కానీ బయట కానీ పెద్దగా సపోర్ట్ ఏమీ లేదు. కానీ ఉంటే మాత్రం స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయ్యేవాడు. నిజాయితీగా గేమ్ ఆడుతున్నాడు. కావాలని ఎవరితో గొడవలు పడడం లేదు. ఫుటేజ్ కోసం కక్కుర్తి పడడం లేదు. కాబట్టి సాయి శ్రీనివాస్కి మరికొన్ని రోజులు అవకాశం ఇస్తే తనని వాడు చాలా ఇంప్రూవ్ చేసుకుంటాడని గేమ్లో నేనైతే అనుకుంటున్నాను. సాయి శ్రీనివాస్ గురించి మీరేమనుకుంటారు నాకైతే కామెంట్ చేయండి. ఇంకా రాము రాథోడ్ వెళ్ళాలని అనుకున్నాడు, వెళ్ళిపోయాడు. నాకు తెలిసి రాము రాథోడ్ ఇంటికి వెళ్ళిపోవడమే మంచిది. ఎందుకంటే అతను గేమ్లో ఉన్న అంత ప్రయోజనం ఏమీ లేదు. అలాగని వ్యక్తిగతంగా రాముపై ఎలాంటి నెగిటివ్ లేదు. పని పట్టుకొని గొడవలకి వెళ్ళడు. తన పనేదో తను చేసుకుంటూ వెళ్తాడు. వాదలో కూడా విషయం ఉంటేనే మాట్లాడతాడు. బిగ్ బాస్ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనిపించుకోవాలంటే అవకాశం ఉండదు, క్రియేట్ చేసుకోవాలి. కానీ రాము రాథోడ్ అలాంటి మైండ్ సెట్ కాదు కాబట్టి ఎక్కువ కాలం హౌస్లో ఉండలేకపోయాడు. సో ఇంకా ఈ వారం అయితే సెల్ఫ్ నామినేషన్ చేసుకుని రాము రాథోడ్ అయితే ఇంటికి వెళ్ళిపోయాడు. సో ఇదండి ఈ శనివారం ఎపిసోడ్ అయితే రాము రాథోడ్ అయితే సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకొని హౌస్ నుంచి అయితే బయటకు వెళ్ళిపోయాడు. సో సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకోవడం కరెక్టా రాంగో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.